హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. మాటల్లో అతి చేశాడు, ఆటల్లో ఫెయిల్ అయిపోయాడు. పైగా గత వారం రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ కూడా సపోర్ట్ అనేది లేదు. ఖచ్చితంగా ఈ వ్యక్తి ఈ వీక్ ఎలిమినేట్ కాబోతున్నాడు అనేటువంటి విషయమే తప్ప ఎక్కడ కూడా టాప్ 5లోకి వెళ్తాడని కానీ సేవ్ అవుతాడని కానీ ఎటువంటి పాజిటివ్ వైబ్స్ కూడా ఏమీ లేవు. సో ఫైనల్లీ తేజ ఎలిమినేట్ అయిపోయాడు. ఎస్, ఆటల్లో ఫెయిల్ అయ్యాడు, మాటల్లో అతి చేశాడు. సింపుల్. నేను ఇప్పుడు ఒక తేజ గురించి, ఈ తేజ గురించి ఒక 10 నిమిషాలు మాట్లాడినా కూడా టోటల్గా ఇదే ఉంటుంది. ఏం అతి చేశాడు, ఆటల్లో ఎక్కడ ఫెయిల్ అయ్యాడు. నేను దీని గురించి బిగ్ బాస్ని రెగ్యులర్గా చూసుకుంటూ లైవ్ స్ట్రీమ్ చూసేవాళ్ళు, ఎపిసోడ్ లైవ్ స్ట్రీమ్ చూసేవాళ్లే కాదు, ఎపిసోడ్ని చూసేవాళ్లకు సింపుల్గా అర్థమైపోతుంది ఎందుకు నేను ఈ విషయం చెప్పాను అనేది. అలా అని తేజకి అర్హత లేదా, మరి అంత బ్యాడా, అంత నెగిటివ్ అంటే నేను ఆ విషయం చెప్పట్లేదు. ప్రజెంట్ కంపారిటివ్లీ చూసుకుంటే హౌస్లో ఉన్న వాళ్ళని కంపేర్ చేసుకుంటే తనకున్నటువంటి పరిస్థితిని బట్టి, బయట దక్కుతున్నటువంటి సపోర్ట్ని బట్టి, తనకు వచ్చినటువంటి ఓట్ల పర్సంటేజ్ని బట్టి అన్నిటినీ కంపేర్ చేసుకున్నప్పుడు తేజ తప్ప ఇంకొకళ్ళు అంటే సాటర్డే ఎలిమినేట్ అవడానికి సంబంధించి, అంటే డబుల్ ఎలిమినేషన్ కదా, సాటర్డే సండే రెండు ఎలిమినేషన్స్లో, సో ఖచ్చితంగా ఒక వ్యక్తి తేజ అనే విషయం నేను ఈ వారం ఓటింగ్ పోల్కు సంబంధించి నమోదైన దగ్గర నుంచి చెప్తూనే వస్తూ ఉన్నాను. ఎస్, ఆబ్వియస్లీ ఇప్పుడు అదే నిజమైంది. తేజ ఇవాళే ఎలిమినేట్ అయి ఇంటికి వెళ్ళిపోబోతున్నాడు. వాస్తవానికి తేజలో ఉన్నటువంటి నేను చిన్న పాజిటివ్ చెప్పాలి అని అంటే చాలా పాజిటివ్స్ ఉన్నాయి. ఒక పాజిటివ్ చెప్పని నన్ను అడిగితే మాత్రం ఖచ్చితంగా తను ఏదన్నా ఒక మెంటల్ ఎబిలిటీకి సంబంధించి ఒక రీజన్, ఒక క్యాలిక్యులేషన్ పరమైనటువంటి టాస్క్లు ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి హౌస్ మేట్స్లలో is the number 1. ఇంకా అందులో వేరే డౌటే లేదు. ఇప్పుడు మీరు ఎవరినైతే టాపు టాపు లేకపోతే టైటిల్ రేస్ అని చెప్పని nikhil, గౌతము, nabeel, ప్రేరణ వీళ్ళ పేర్లు చెప్తున్నారో వీళ్ళందరిని కూడా పక్కన పెట్టాల్సిందే. ఎప్పుడైతే తేజ ఆ టాస్క్లో కనుక ఉన్నాడు అంటే మనకు ఆల్రెడీ ప్రూవ్ చేసుకుని కూడా చూపించాడు కొన్ని కొన్ని టాస్క్లు వచ్చినప్పుడు. కానీ అతని దురదృష్టం ఏంటంటే ఈ వీక్ అంతా కూడా సహకరించలేదు. పైగా ఫిజికల్ టాస్క్ అనే ఆ విషయం వచ్చే వరకు కూడా అట్రఫ్లాప్ అయిపోతున్నాడు. ఎందుకంటే బాడీ సహకరించట్లేదు, ఏ టాస్క్ కూడా సక్సెస్ అయింది లేదు. ఇక ఎప్పుడైతే ఈ టికెట్ టు ఫినాలేకి సంబంధించి కావచ్చు, మెగా చీఫ్కి సంబంధించినటువంటి టాస్క్లు వచ్చినప్పుడు వాటిల్లో కూడా ఫెయిల్ అయిపోయాడు. ఫెయిల్ అయిపోవడంతో పాటు అది తన యొక్క ఫిజికల్ బలహీనతగా మనం భావించాలి. అది శారీరక బలహీనత ఉన్నప్పుడు దాన్ని ఎవరు మనం బ్లేమ్ చేయలేం. కానీ బట్ ఖచ్చితంగా హౌస్లో అది కూడా ఒక అసెట్టే, అది కూడా ఉండాలి. బట్ దాంట్లో చాలా ఘోరంగా ఫెయిల్ అయిపోయాడు, అది పెద్ద మైనస్ అయిపోయింది. సో దాని మీద సెంటిమెంట్ కావచ్చు, లేకపోతే సానుభూతిని కావచ్చు, దాన్ని అటు పక్కన పెడితే ఈ విషయం మీద కొంచెం ఎక్కువ సానుభూతి, సింపతి గెయిన్ చేసుకునే ప్రయత్నం కూడా చేశాడు. సింపతి గెయిన్ చేసుకునేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఫెయిల్ అయిపోవటమే కాకుండా దాని ద్వారా సింపతి గెయిన్ చేయాలనుకోవటం అనేది మైనస్గా మారింది. ఇది మైనస్గా మారటంతో పాటు వేరే వ్యక్తుల్ని బ్లేమ్ చేయడం కోసం ఎక్కువగా ట్రై చేశాడు అనేదే మనకి ఈ 2-3 వారాల్లో కూడా ఎక్కువగా కనిపించింది. ఈ 2 వీక్స్ నుంచి మరీ ఎక్కువైపోయింది. ముఖ్యంగా నిన్నటి రోజున గౌతమ్తో తను చేసినటువంటి ఆర్గ్యుమెంట్లో అయితే చాలా మంది ఆడియన్స్కు కోపం కూడా వచ్చింది. అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్ చేసి అవతల వ్యక్తుల్ని బ్లేమ్ చేసే ప్రయత్నం, మీ అంతు తేలుస్తా అనటం, ఇట్లాంటి మాటలు కూడా కొంత ఇబ్బందికరంగా మారాయి తేజకి. దానివల్ల ఓట్ పర్సెంటేజ్, అసలు ఓట్లు వేసేవాళ్లే తక్కువైపోయారు. ఆ గొడవలు కూడా చాలా మందితో గొడవలు అయినాయి. ఇప్పుడు ఎప్పుడైతే అంటే 1-to-1 ఫైట్లలో ప్రేరణతో అయినటువంటి గొడవలకు సంబంధించి కావచ్చు, విష్ణుప్రియతో అయినటువంటి ఫైట్స్కు సంబంధించి, ఇవన్నీ కూడా తనకు ఏ రకమైనటువంటి ఇంపాక్ట్ చూపించాయంటే ప్రేరణని సపోర్ట్ చేసేవాళ్ళు, విష్ణుప్రియని సపోర్ట్ చేసేవాళ్ళు, ఇటు గౌతమ్ని సపోర్ట్ చేసే ఎవరితో అయితే తేజ గొడవ పడతాడో, తేజ గొడవ పడుతున్నటువంటి సందర్భాల్లో తేజ మిస్టేక్ అనేది ఎక్కువ కనిపించింది. ఫర్ సపోజ్ విష్ణుప్రియకు సంబంధించి తను గ్లాసులు నింపే టాస్క్ ఉంటుంది కదా, బాటిల్ నింపే టాస్క్ ఉంటుంది రెడ్ కలర్ది, మెగా చీఫ్ని సెలెక్ట్ చేసుకునే దాంట్లో సెకండ్ టాస్క్ అనుకుంటాను అది. అందులో విష్ణుప్రియ వెళ్ళి తన గ్లాసుల్ని పడేసిందని అక్కడ నేను మన ఇద్దరిది ఈక్వల్గా కనిపిస్తోంది, నిన్ను ఒక ఇన్ని గ్లాసులు పడేస్తే నేను గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్పి నేను పడేశాను అని అంటే, దాన్ని తీసుకెళ్ళి నువ్వు ఎవరి కోసమో గేమ్ ఆడుతున్నావు అనే విషయాన్ని పోర్ట్రే చేసే ప్రయత్నం చేశాడు. మీరందరూ కూడా గ్రూపు గ్రూపు అనే విషయాన్ని, గ్రూప్ అనే విషయాన్ని చెప్పాడే తప్ప కనీసం వాళ్ళ పేర్లు చెప్పలేకపోయాడు. నువ్వు గ్రూప్ అని ఎత్తి చూపించేటటువంటి వ్యక్తివి గ్రూప్ అని పేర్లు చెప్పలేనప్పుడు ఇప్పుడు గౌతమ్ని అడిగాడు అనుకోండి, ఎవరు అంటే పలానా పలానా వాళ్ళు, మీరు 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 అని చెప్పని A to Z చెప్పేశాడు. ఆ తర్వాత ఎక్కువ వీళ్ళందరూ కలిసి టార్గెట్ చేయడం కూడా చేశారు గౌతమ్ని. కానీ అది బయట ప్లస్ అయిపోయింది, ఉన్న మాట మొహాన చెప్పేశాడు రాని. బట్ తేజ అట్లా డేర్ స్టెప్పులు తీసుకోలేకపోయాడు. అన్నెసెసరీగా కొన్ని కొన్ని మాటలు అవతల వాళ్ళని అనేయటం, ఇవన్నీ కూడా మైనస్గా మారి ఇవాళ ఎలిమినేషన్కు దారితీసింది. మొత్తానికి అందరం ఎక్స్పెక్ట్ చేసినట్లుగానే తేజ ఇవాళ ఎలిమినేట్ అయిపోయాడు. సో నేను ఇప్పుడు చేస్తున్నటువంటి వీడియోలో తేజ అనేటువంటి ఎలిమెంట్ అనేది చాలా చిన్నది. తేజ ఎలిమినేషన్కు సంబంధించి నేను కొద్దిసేపే మాట్లాడాలనుకున్నాను. బట్ ఈ తేజ ఎలిమినేషన్తో రేపు జరగబోయేటువంటి ఎలిమినేషన్ డిసైడ్ అయిపోయింది. నెక్స్ట్ టాప్ 5 ఎవరు ఉండబోతున్నారు, నెక్స్ట్ వీక్లో టాప్ 5 డిసైడ్ అవ్వాలి కదా. నెక్స్ట్ వీక్ ఇప్పుడు రేపు మండే రోజు నుంచి డిసైడ్ అవ్వబోయే టాప్ 5 అనేది దాదాపు ఆల్మోస్ట్ ఖాయం అయిపోయింది. ఏంటి నిజమా అని చెప్పంటే ఖచ్చితంగా నేను దానికి సంబంధించి కూడా చాలా క్లియర్గా చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. ఇవాళ తేజ ఎలిమినేట్ అయిపోయాడు. రేపు ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు? నేను పెద్ద పెద్ద లాజిక్లు చెప్పను, నేను విషయం చెప్పేస్తుంటే మీకు ఆల్మోస్ట్ అర్థమైపోతూ ఉంటుంది. అవినాష్కు టికెట్ టు ఫినాలే వచ్చేసింది. టికెట్ టు ఫినాలేకి సంబంధించి ప్రజెంట్ అవినాష్ను రేపు సేవ్ అయితే అప్పుడు టికెట్ టు ఫినాలే డైరెక్ట్గా ఫైనల్లోకి వెళ్ళిపోతాడు, ఫస్ట్ ఫైనలిస్టు కన్ఫామ్. మరి రేపు సేవ్ అవ్వాలి కదా. ఒకవేళ అవినాష్ ఎలిమినేట్ అయిపోతే మీరు ఒకసారి ఆలోచించుకోండి, గేమ్లు హౌస్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంటర్టైన్ చేసి బాగా పాజిటివ్ ఎంటర్టైన్మెంట్ అనేది ఇచ్చి టాస్కుల్లో అదరగొట్టి 2 సార్లు మెగా చీఫ్ అయ్యి అరే కమీడియన్లు మనం ఫైనల్కి వెళ్ళలేమేమో అనేటువంటి విషయాలను వాళ్ళు రైస్ చేయటమే కాకుండా మనం కూడా ఆడగలము అని ఇద్దరు కమీడియన్లు రోహిణి, అవినాష్ వీళ్ళు అంత ఫైట్ ఇచ్చి మెగా చీఫ్లు అయ్యి పైగా కంటెస్టెంట్లుగా టికెట్ టు ఫినాలేకి కంటెండర్లుగా సెలెక్ట్ చేయబడి వాళ్ళు కష్టం ఎవరో ఒకళ్ళు మద్దతు ఇస్తే కాదు, కష్టంతో గెలిచి ఇంత దాకా వచ్చినటువంటి వ్యక్తుల్ని ఇప్పుడు ఒకవేళ ఎలిమినేట్ చేసి టికెట్ టు ఫినాలే గెలిచినటువంటి వ్యక్తిని అవినాష్ని రేపు సండే రోజు ఒకవేళ ఎలిమినేట్ చేస్తే బిగ్ బాస్ మీద ఎటువంటి అభిప్రాయం అనేది ఏర్పడుతుంది అనే దాన్ని ఒక్కసారి మీరు కనుక ఆలోచిస్తే, మీరు వేరే వేరే వ్యక్తుల ఫ్యాన్ అభిమానులుగా ఆలోచించకండి, ఒక న్యూట్రల్ ఆడియన్ లాగా ఆలోచించండి. నెగిటివిటీ ఆలోచిద్దాం. ఏమాత్రం నెగిటివిటీ అనేది మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే ఈ సీజన్లో, పోయిన సీజన్ సంగతి పక్కన పెడితే ఈ సీజన్లో అవినాష్కు ఉన్నటువంటి నెగిటివిటీ అనేది చాలా తక్కువ, తక్కువలో తక్కువ. ఎవరి దగ్గర కూడా గొడవల పరమైనటువంటి విషయాలు అనేవి చాలా తక్కువగానే ఉంటాయి. ఇష్యూస్ అస్సలు ఏమాత్రం కూడా చాలా తక్కువ ఉంటాయి. పైగా తను సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంది. అది అదృష్టవశాత్తు వచ్చిందా, నక్కతోక తొక్కాడా, what ever it is, అదృష్టం వరించింది, నక్కతోక తొక్కినటువంటి పరిస్థితులు ఉన్నాయి. తన కష్టంతో ఆడి గెలుచుకున్నటువంటి టికెట్ టు ఫినాలే కూడా చేతిలో ఉంది. సో ఇన్ని రకాలుగా అందరి మద్దతు కూడగట్టుకుని ఇప్పుడు అంత పాజిటివ్ ఉన్నటువంటి వ్యక్తిని రేపటి రోజున ఎలిమినేట్ చేస్తే మాత్రం బిగ్ బాస్ షో మీద ఇంపాక్ట్ చూపించేటువంటి అవకాశాలు ఉంటాయి. పైగా ఇలాంటి సిచ్యువేషన్లో ఇక ఎండింగ్ వచ్చినటువంటి సందర్భంలో టికెట్ టు ఫినాలే గెలిచి అంత కష్టపడి ఆడినటువంటి వ్యక్తిని, అంత పాజిటివిటీని మూటగట్టుకున్నటువంటి వ్యక్తిని ఇప్పుడు పంపించేశారనుకోండి, అది షో మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. కాబట్టి బిగ్ బాస్ వాళ్ళు ఆ నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం ఏమాత్రం ఉండదు. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, అవినాష్ని పంపించేస్తే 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 ఒకళ్ళ ఆప్షన్స్లో ఒకటి పెట్టుకుంటారు. అసలు ఎట్లా పెడుతున్నారు మీరు ఆప్షన్స్లో అతన్ని? నేను సింపుల్గా, నేనేమి అవినాష్ ఫ్యాన్ కాదు, వాళ్ళ ఫ్యాన్ కాదు, వీళ్ళ ఫ్యాన్ కాదు, బట్ మనం షో చూస్తున్న వాళ్ళగా మన అభిప్రాయం మనం చెప్పుకోవాలి కదా. ఇప్పుడు అంత బాగా ఆడుకుంటూ అట్లా వాళ్ళను వాళ్ళు ప్రూవ్ చేసుకుంటూ అసలు నిఖిల్తో ఏ మాత్రమైనా కాంపిటీటర్ అని చెప్పని మనం అనుకుంటామా? కష్టపడి గెలిచాడా లేదా? నబీల్తో కాంపిటీటర్ అని అనుకుంటామా? కష్టపడి గెలిచాడా లేదా? సో పృథ్వీతో కాంపిటీటర్ అనుకుంటామా? క్రికెట్ బాల్ టాస్క్లో తనకన్నా ఎక్కువగా అవి పెట్టాడా లేదా? సో ఇవన్నీ కూడా మనం గుర్తించుకోవాలి. ఏముందులే అవినాష్లే, ఏముందులే అవినాష్లే అని చెప్పని సింపుల్గా మన వాళ్ళని, మీన్ మన వాళ్ళు మీన్స్ నేను ఇప్పుడు వేరే వేరే రకంగా అనుకోవద్దు, బాగా ఆడుతున్న వాళ్ళని ఇట్లా దయచేసి మనం ఇలా మనకై మనమే డిగ్రేడ్ చేసుకోకూడదు. ఖచ్చితంగా తను బాగా ఆడుతున్నప్పుడు తనకు సపోర్ట్ ఇవ్వాల్సిందే. ఇప్పుడు టికెట్ టు ఫినాలేకి తను కష్టపడి గెలుచుకున్నాడు, ఫైనలిస్ట్గా తను అర్హుడు కాబట్టి ఆ రకమైనటువంటి సపోర్టు అది కూడా ఖచ్చితంగా బిగ్ బాస్ వాళ్ళ దృష్టిలో ఉంటుంది. ఆ రకంగా ఎలిమినేట్ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు TOP -5 అనేది ఏ రకంగా ఉండబోతుందని చెప్పుకుందాం. సో ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి ఆల్మోస్ట్ మీకు అర్థమైపోయింది, టాప్ 5లో అవినాష్ ఉండబోతున్నాడు. సో అవినాష్ ఉండబోతున్నాడు అంటే ఇక రేపు ఎలిమినేట్ అయ్యేటువంటి వ్యక్తి ఎవరు? ఖచ్చితంగా ఈ ప్రేమ పక్షులకు గడ్డు కాలమే. ఎస్, పృథ్వీ, విష్ణుప్రియ వీళ్ళిద్దరిలో ఒకళ్ళు రేపు ఎలిమినేట్ కాబోతున్నారు. మరి వీళ్ళిద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారు? ఇందులో వేరొక ఆప్షన్ కూడా లేదు. ఎందుకంటే విష్ణుప్రియ పృథ్వీలో పృథ్వీకే ఎక్కువ ఎలిమినేట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకు పృథ్వీ గేమర్ కదా, పృథ్వీ బాగా ఆడాడు కదా, పృథ్వీకి బాగానే టాస్క్లలో వాటిలో అంటే తను గేమ్ ఆడిన వీళ్ళిద్దరిని కంపేర్ చేసుకున్నప్పుడు మాత్రం తనకు ప్రస్తుతం ఉన్నటువంటి సపోర్ట్ అయితే మాత్రం విష్ణుప్రియకే ఎక్కువ ఉంది. పైగా పృథ్వీ విషయానికి వచ్చేటప్పటికి పృథ్వీకి ఉన్నటువంటి ఆ నెగిటివిటీ అనేది చాలా ఎక్కువ. మీరు ఇప్పుడేదో అంటే పృథ్వీలో పాజిటివ్స్ లేవని చెప్పి నేనేం మాత్రం మాట్లాడలేదు, కానీ మీరు విషయం గుర్తుపెట్టుకోండి, అభిమానం అనేది ప్రతి ఒక్కళ్ళకి అభిమానులు ఉంటారు. అంత దాకెందుకు, ఒసామా బిన్ లాడెన్ కూడా అభిమానులు ఉన్నారు, మహమ్మద్ బిన్ తుగ్లక్ కూడా అభిమానులు ఉన్నారు. మంచి చెడులతో సంబంధం లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా అభిమానులు ఉంటారు. ఇప్పుడు అలా అని చెప్పి నేను వాళ్ళతో కంపేర్ చేశారని అనుకోమాకండి, నేను సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మీరు మనమే చాలా సందర్భాల్లో అనుకున్నాం, ఏంట్రా బొచ్చు పీకి అవతల మనిషి మీద ఎటువంటి ఆ ప్రవర్తన ఏంటి, మనుషుల మీదకు వచ్చి వచ్చేసి అసలు ఆ బిహేవియర్ ఏంటి, టాస్క్లు వచ్చినాయి అని చెప్పంటే అవతల వాళ్ళని కొట్టేలాగా మీద మీదకి పోవటం ఏంటి, ఫిజికల్గా వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఏంటి, అసలు ఇట్లాంటి ఈ బిహేవియర్ ఏంది, అవతల వాళ్ళు ఏదైనా మాట్లాడుతున్నా సరే చిన్న చూపుగా చూడటం ఏంటి, రోహిణి లాంటి అమ్మాయిని పట్టుకొని బాడీ షేమ్ చూస్తూ ఫిట్గా ఉండాలి, ఇలా ఉంటే నువ్వు పరిగెత్తలేవు అని చెప్పని ఆ రకంగా మాట్లాడటం ఏంటి, సో అవినాష్ నువ్వు జస్ట్ ఎంటర్టైనర్వి, నువ్వు పనికిరావు, ఇలాంటి మాటలన్నీ మాట్లాడి అసలు ఇట్లా మాట్లాడుతున్నాడు ఏంటి, ఇంత ఇలాంటి వ్యక్తి అసలు ఎట్లా ఉంటున్నాడు హౌస్లో అని అన్న వ్యక్తులు కూడా మనమే. చాలామంది ఏదో రకరకాలుగా కంపేర్ చేసుకొని ఏదో సూపర్ హీరోలాగా ఫీల్ అవుతున్నారు, కానీ అవన్నీ ఏమీ కాదు. తనకున్నటువంటి నెగిటివిటీ అనేది చాలా ఘోరంగా ఉంది. ఎప్పటి వరకు సర్వైవ్ అవుతూ రావటమే చాలా గ్రేట్ అనే ఫీలింగ్ కూడా చాలా మందిలో ఉంది. సో ఖచ్చితంగా రేపు ఎలిమినేషన్కి సంబంధించి ఇక నేను వచ్చి ఆ విష్ణుప్రియ ఆల్రెడీ శ్రీముఖి ఆల్రెడీ వచ్చి విష్ణుప్రియకు చెప్పేసింది కాబట్టి, తల్లి నువ్వు గేమ్ను మార్చుకోవాలి, నువ్వు విష్ణు పృథ్వీ పృథ్వీ అనుకుంటూ తిరిగితే మాత్రం చాలా ఘోరంగా ఉంది బయట పరిస్థితి అనేటువంటి విషయానికి సంబంధించి హింట్స్ ఇచ్చేసింది. వాళ్ళు కూడా okay, no love no love, friends friends, మిత్రుత్వాన్ని కూడా పక్కన పెట్టేస్తున్నాను, మిత్రుత్వాన్ని కూడా పక్కన పెట్టేస్తున్నాను అని చెప్పని ఏదేదో మాట్లాడేసుకున్నారు. ఇది ఇంకా జనాలను పిచ్చోళ్ళని చేసే ప్రయత్నాలే, ఇంకా అది అందరికీ అర్థమైపోతుంది. లేకపోతే ఇన్ని రోజులు హీఈస్ మోర్ దెన్ ఎనఫ్, తను అందరికంటే ఎక్కువ నాకు, ఇంకా అసలు ఇందులో తగ్గేదేలే, వెనకడుగు వేసేదేలే అని చెప్పినటువంటి వ్యక్తి ఇప్పుడు ఏమీ లేదని చెప్పి నిన్న పృథ్వీతో అలా మాట్లాడితే ఇందులో పిచ్చోళ్ళు ఎవరనే విషయం ఇంకా అసలు ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థమైపోతూనే ఉంది. సో ఈ రకంగా రేపు వీళ్ళిద్దరిలోనే ఒక ఎలిమినేషన్ అనేది జరగబోతోంది. ఇక మరి విష్ణుప్రియ కూడా ఎలిమినేట్ అవ్వచ్చు కదా అని చెప్పనంటే chances is there, but Vishnupriya పృథ్వీలో compare చేసుకుంటే ప్రజెంట్ ఓటింగ్ అనేది విష్ణుప్రియకు చాలా ఎక్కువగా ఉంది. పైగా పృథ్వీ బయటికి వెళ్ళిపోతే విష్ణుప్రియ ఎట్లా ఎమోషనల్ అవుతుంది అనేది బిగ్ బాస్ హౌస్ వాళ్ళు కూడా దాన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఎలిమినేట్ అవ్వాల్సిందే విష్ణుప్రియ, కాకపోతే పృథ్వీ ముందెళ్ళిపోయాడు అనుకోండి, ఖచ్చితంగా అసలు తిని ఎట్లా ఫీల్ అవుతుంది, తిని నెక్స్ట్ గేమ్ ఎట్లా ఉంటుంది, తిని ఏ రకంగా బిహేవ్ చేయబోతుంది అనేటువంటి వాటన్నిటిని కూడా టీఆర్పీ అనేది కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఆ రకమైనటువంటి క్యాల్కులేషన్స్ తీసుకొని లాస్ట్ 2 వీక్స్కి సంబంధించి పృథ్వీని ముందు, అదే విష్ణుప్రియని పంపించేశారనుకోండి, పృథ్వీ ఎట్లా రియాక్ట్ అవుతాడు చెప్పండి? అసలు ఏమీ ఉండదు, ఎటువంటి ఏదో జస్ట్ పోతుంటే లైట్గా బాధపడతాడేమో కానీ అంత పెద్ద ఇంపాక్ట్ చూపించే వ్యవహారం ఏమీ ఉండదు. ఎందుకంటే చాలామందిని చూశాడు పృథ్వీ, అసలు తను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, తను చాలా చాలా క్లియర్గా ఉన్నాడు. ఆమె మీద నాకు ఎటువంటి పెద్ద ఇంపాక్ట్ అనేది ఏమి లేదు, పెద్ద ఏంటారు నేనేమి చాలా హార్ట్కి తీసుకున్నటువంటి పర్సన్ ఏం కాదు విష్ణుప్రియ అనే పర్సన్. సో అలాంటప్పుడు విష్ణుప్రియ వెళ్ళిపోయినా సరే పృథ్వీకి ఫరక్ పడదు. ఇక్కడ ఇప్పటి వరకు కూడా జరిగింది ఏంటి, విష్ణుప్రియ అనే పృథ్వీని ఎక్కువగా ఫీల్ అయింది, తనే ఎక్కువ ఓన్ చేసుకుంది. సో అలాంటప్పుడు పృథ్వీ వెళ్ళిపోతే విష్ణుప్రియ ఫీల్ అవుతుంది, కానీ విష్ణుప్రియ వెళ్ళిపోతే పృథ్వీ ఫీల్ అవ్వడు. సో ఈ క్యాలిక్యులేషన్స్ని బట్టి కూడా ఖచ్చితంగా విష్ణుప్రియ కన్నా కూడా పృథ్వీ హౌస్లో నుంచి బయటికి వెళ్ళిపోయినటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. సో వీళ్ళిద్దరి ఎలిమినేషన్ అనేది ఇట్లా ఫిక్స్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. మరి విష్ణుప్రియ ఏం చేసింది బ్రో, ఎట్లా సర్వైవ్ అవుతుంది అని చెప్పారంటే అది మాత్రం ఒక పెద్ద క్వశ్చన్ మార్కే. విష్ణుప్రియని పృథ్వీని గేమ్ పరంగా కంపేర్ చేసినప్పుడు ఎవరు బాగా ఆడారు అంటే ఖచ్చితంగా పృథ్వీ అనే చెప్తారు. కానీ నెగిటివిటీ అట్లే ఉంది, ఓట్ షేర్ మాత్రం విష్ణుప్రియకు చాలా ఎక్కువగా ఉంది. ఇది బయట ఓట్లు కావచ్చు, ఆల్రెడీ ఆమెని స్వతహాగా అభిమానిస్తూ వచ్చినటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరి సైడ్ నుంచి, అలాగే షో టీఆర్పీ రకమైనటువంటి విషయాలను కూడా పరిగణలోకి తీసుకున్నప్పుడు ఖచ్చితంగా విష్ణుప్రియ ఉండాలనే అనుకుంటారు. సో ఆ రకంగా ఇందులో తప్పు చేసింది విష్ణుప్రియ అయినా సరే బలవ్వాల్సింది పృథ్వీ అన్నట్టు తయారవబోతోంది. రేపు పృథ్వీ ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ విష్ణుప్రియ కూడా ఛాన్సెస్ ఉన్నాయి, బట్ ఇద్దరిలో ఎక్కువ ఛాన్సెస్ మాత్రం పృథ్వీకే ఉన్నాయి. సో ఇప్పుడు తేజ, పృథ్వీ ఎలిమినేట్ అయిపోయారు. ఇక నెక్స్ట్ టాప్ 5 అనేది ఎవరు, టాప్ 5లో ఎవరు ఉండబోతున్నారు? nikhil టాప్ 5లో ఉంటాడు, గౌతమ్ టాప్ 5లో ఉంటాడు, nabeel టాప్ 5లో ఉంటాడు. టికెట్ టు ఫినాల్ వచ్చేసింది కాబట్టి అవినాష్ టాప్ 5లో ఉంటాడు. సో ఇప్పుడు ఇంకొక ఫీమేలు ఖచ్చితంగా ఇప్పుడు ఫీమేలు అక్కడ టాప్ 5లో ఉండాలి. ఇప్పుడు ఉండేది ఎవరెవరు? రోహిణి, విష్ణుప్రియ, ప్రేరణ. ఈ ముగ్గురులో ఎవరు ఉంటారంటే ఆల్మోస్ట్ నా అభిప్రాయాన్ని బట్టి ఆల్రెడీ అవినాష్ టాప్ 5లోకి వెళ్ళిపోయాడు కాబట్టి ఒక కమేడియన్ వెళ్ళిపోయాడు, తను కూడా రోహిణితో పాటు ఈక్వల్గా కష్టపడ్డాడు. సో తను ఇంకా టికెట్ ఫినాలే దక్కించుకొని వెళ్ళిపోయాడు, ఆ బెనిఫిట్ అనేది తనకు ఉంది కాబట్టి సో వీళ్ళ రోహిణి ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత విష్ణుప్రియ, ప్రేరణలో వీళ్ళిద్దరికీ ఎవరికి అర్హత ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మనం కంపేర్ చేస్తే మాత్రం ఇక విష్ణుప్రియ, ప్రేరణ వీళ్ళిద్దరిలో ఎవరికి అర్హత ఉంది టాప్ 5కి అనే విషయాన్ని మనం వ్యక్తిగతంగా మనం మాట్లాడుకుంటే ఇప్పుడే డిసైడ్ చేయగలిగాము అంటే ప్రేరణకే ఎక్కువ అవకాశం అనేది ఉంది. ఎందుకంటే ప్రేరణ సీజన్ ఫస్ట్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా గేమ్ కోసం ప్రాణం పెడుతోంది, చాలా కష్టపడుతోంది. మధ్యలో తనకు కొంత నెగిటివ్ ఇంపాక్ట్స్ అనేవి వచ్చినా, నెగిటివిటీ అనేది ఎదురైనప్పటికీ కూడా ఫస్ట్ నుంచి చూసుకుంటూ వచ్చినటువంటి గేమ్ పరమైనటువంటి బెనిఫిట్ అనేది తనకు చాలా ఎక్కువ ఉంది. చాలామంది ఈవెన్ నా కామెంట్ బాక్స్లలో కావచ్చు, నేను పోలింగ్ పెట్టినప్పుడు కూడా ఖచ్చితంగా ప్రేరణ విన్ అవ్వాలి, విష్ణుప్రియ ఎలిమినేట్ అవ్వాలి అనేటువంటి విషయాలను డైరెక్ట్గానే మెన్షన్ చేస్తున్నారు. సో ఇవి మాత్రమే క్యాలిక్యులేషన్ చేసుకోకుండా నేను పర్సనల్గా కూడా ఫీల్ అవుతున్నాను. గేమ్ చూసిన దాన్ని బట్టి చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ప్రేరణ టాప్ 5లో ఉంటుంది. సో ఈ రకంగా టాప్ 5లో ఉండబోయేటువంటి ఫీమేల్ ప్రేరణ ఉండే అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇప్పుడు మీకు చాలా క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది. ఇక నా టాప్ 5 ఎవరనేది గౌతమ్, nikhil, nabeel, అవినాష్, ప్రేరణ. ఇది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి టాప్ 5. సో ఈ టాప్ 5కి సంబంధించి మీరు ఏ రకంగా అనుకుంటున్నారు? మరి వీళ్ళే టాప్ 5లో ఉంటారని మీరు కూడా అనుకుంటే ఖచ్చితంగా మీరు నాతో అగ్రి అవుతూ కామెంట్ బాక్స్లో మీరు మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఒకవేళ వీళ్ళు కాదు వేరే వాళ్ళు టాప్ 5లో ఉంటారనుకుంటే మీరు ఎవరిని టాప్ 5లో చూడాలనుకుంటున్నారు, ఎవరు ఉండొచ్చు టాప్ 5లో అని మీరు అనుకుంటున్నారు అనేది కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you so much.